చూడండి ఫ్రెండ్స్, దీనికి మేము లిట్వీస్ అని చెప్తాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది. దీనికి మీరు ఏమంటారో తెలియదు, కామెంట్లో చెప్పండి. మేమైతే దీనికి లిటివీస్ అనేసి చెప్తాం. సేమ్ క్యాబేజ్ లాగే ఉంటాయి కానీ ఇది ఓన్లీ ఫర్ ఆకులే ఉంటాయి ఫ్రెండ్స్. క్యాబేజ్ లెక్క కట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఓన్లీ ఫర్ ఆకులే. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, క్యాబేజ్ లాగా బుట్ట కట్టదు ఫ్రెండ్స్. ఓన్లీ ఫర్ ఆకులే ఉంటాయి, ఆకులే అవుతాయి. ఆల్రెడీ తీసుకెళ్ళి అమ్మాలి ఫ్రెండ్స్, అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరేమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.